మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం మారుమూల పంచాయతీలు అయినటువంటి నాలుగు పంచాయతీలు జిల్లా హెడ్ క్వార్టర్కి రావాలంటే ప్రధాన రహదారి ఇది. కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇదే పరిస్థితి ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నాయి. అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడానికి లేదు. మేము జిల్లా హెడ్ క్వార్టర్ కానీ అలాగే అరకువేలి రావాలైనా ఇదే ప్రధాన రహదారి. నాలుగు పంచాయతీలకు సంబంధించి జీనబాడు, పినకోట, పెదకోట, కివర్ల, అలాగే హుకుంపేట మండలం ఆనుకుని ఉన్న ఒక ఐదు పంచాయతీలు కూడా ఏదైనా మార్కెట్కి రావాలంటే దావరాపల్లికి ప్రధానమైన రహదారి. ఈ యొక్క కుడియా జముడుగుమ్మి గెడ్డ అనేది వర్షాకాలం వస్తే చాలు, చాలా విపరీతంగా వస్తుంది. వెహికల్స్ ఇటు వాళ్ళు ఇటే ఉండిపోతారు, అటు వాళ్ళు అటే ఉండిపోతారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మన అల్లూరి సీతారాం జిల్లా కలెక్టర్ గారు దీనిపైన మొన్న నలుగురు సర్పంచులు కూడా వెళ్ళి వారం అవుతుంది, ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన చర్య తీసుకొని ప్రత్యేకంగా ఈ యొక్క బ్రిడ్జిని నిర్వహించినట్లయితే మాకు ఇటువంటి ఇబ్బందులు లేకుండా, ఒక అంబులెన్స్ రావాలన్నా చాలా ఇబ్బంది. ఇప్పుడు ఆటోలు ఇటు సైడ్ ఆగిపోయి పేషెంట్లు ముగ్గురు కూడా ఆటోలు ఉండడం జరుగుతూ ఉన్నారు. దయచేసి మీరు గమనించి ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేయాలని కూడా కోరి ప్రార్థిస్తున్నాం. మీరందరూ కూడా దయచేసి అందరూ కూడా మీరు ఇబ్బంది పడుతున్నారు. మా పేషెంట్స్ కూడా మనం
ఏ ఊరన్నా? టెంకల వలస. అంటే ఆరోగ్యం బాగాలేక దావరపల్లి వెళ్తున్నారు. అమ్మా, మీదే ఊరు? కొత్త వలస. మీకు ఆరోగ్యం బాగాలేదా? మలేరియా జ్వరం వచ్చింది. దావరపల్లి వెళ్దామంటే ఇక్కడ ఏరు రావడం వల్ల మీరు వెళ్ళడానికి అవ్వలేదు.
హుకుంపేట ఆనుకొని ఉన్న ఆరు మండలాలు, ఆరు పంచాయతీలు కూడా ఇదే ప్రధాన రహదారి. దయచేసి సిటీలోనైతే చిన్నది ఏదైనా అయ్యేటప్పటికి ప్రతిది కూడా రాద్ధాంతం చేస్తారు. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డలు ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చేటప్పుడు ఇదే ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరందరూ కలెక్టర్ గారు దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు ఈ రాతపూర్వకంగా కూడా మొన్న వారం సోమవారం వచ్చి మీకు ఇవ్వడం జరిగింది. దానికి మీరందరూ స్పందించి త్వరగా ఈ పనులు కూడా వర్షాలు తగ్గిన తర్వాత బ్రిడ్జి నిర్మాణం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.